శ్రీ గురుభ్యో నమః. జాతక చక్రంలో నవగ్రహాలను బలోపేతం చేసే రహస్యమైన ఆంజనేయస్వామి వారి మంత్రాలను తెలుసుకోండి. వీటిని నిత్యం పఠిస్తే ప్రతి ఒక్క గ్రహము తన శక్తిని ప్రసాదిస్తుంది. అలానే ప్రతి ఒక్క జన్మతేదీకి సంబంధించినటువంటి ఆంజనేయస్వామి వారి మంత్రాలను తెలుసుకోండి. జాతకంలో సూర్యగ్రహ శక్తి మెరుగవడానికి హనుమంతుని యొక్క ఈ మంత్రాన్ని పఠించాలి. అలానే మీరు 1, 10, 19, 28 ఈ తేదీలలో పుట్టి ఉంటే ఈ మంత్రాన్ని పఠించాలి. ఆంజనేయస్వామి వారి మంత్రము ఓం హం హనుమతే నమః. ఇప్పుడు చంద్రగ్రహం యొక్క ఆశీస్సులు పొందడానికి, భావోద్వేగాలు బలోపేతం కావడానికి, మనస్సులో భయం తొలగిపోవడానికి హనుమంతుని యొక్క ఈ మంత్రాన్ని పఠించాలి. మీ జన్మ తేదీ 2, 11, 20, 29 అయితే ఈ మంత్రాన్ని పఠించాలి. ఓం అంజనీసుతాయ నమః. గురువు యొక్క అనుగ్రహం పొందడానికి, జ్ఞానము, తెలివితేటలు పెరగడానికి హనుమంతుని యొక్క ఈ మంత్రాన్ని పఠించాలి. అలాగే మీ జన్మతేదీ 3, 12, 21, 30 అయితే ఈ మంత్రాన్ని పఠించాలి. శ్రీరామదూతాయ నమః. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల హనుమంతుని ఆశీస్సులు అలానే రాముని యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఎవరికైతే జీవితంలో స్పష్టత లేదో, భ్రమలు ఉన్నాయో, జాతకంలో రాహుగ్రహం అస్థిరంగా ఉందో వారందరూ ఈ మంత్రాన్ని పఠించాలి. అలానే జన్మతేదీ 4, 13, 22, 31 అయితే ఈ మంత్రాన్ని పఠించాలి. ఓం హనుమతే రుద్రాత్మకాయ నమః. జాతకంలో బుధగ్రహం యొక్క అనుకూలత కోసము ఈ మంత్రాన్ని పఠించాలి. అలానే జన్మతేదీ 5, 14, 23 అయితే ఈ మంత్రాన్ని పఠించాలి. ఈ మంత్రము జాతకంలోని అన్ని రకాల అడ్డంకులను తొలగిస్తుంది. మాటలలో స్పష్టతను ప్రసాదిస్తుంది. సమస్యలను తొలగించే శక్తిని, విద్యలో రాణింపును ప్రసాదిస్తుంది. ఓం అంజనీసుతాయ నమః. శుక్రగ్రహం యొక్క అనుకూలత కోసము, శక్తిని, అచంచలమైన బలాన్ని పొందడం కోసము ఈ మంత్రాన్ని పఠించాలి. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల వివాహ అనుకూలత, అలానే వాహన సుఖము ప్రాప్తిస్తాయి. అలానే జన్మతేదీ 6, 15, 24 అయితే ఈ మంత్రాన్ని పఠించాలి. ఓం పవనపుత్రాయ నమః. అస్పష్టమైన ఆలోచనల నుండి విముక్తిని పొందడానికి, ఆలోచనలలో స్పష్టత పెరగడానికి కేతుగ్రహ అనుకూలత కోసము ఈ మంత్రాన్ని పఠించాలి. అలానే జన్మతేదీ 7, 16, 25 అయితే ఈ మంత్రాన్ని పఠించాలి. ఓం మారుతి నమః.
శనిగ్రహ ఆధిపత్యంలో ఉన్నవారు, జాతకంలో శనిగ్రహ చెడు ప్రభావాల నుండి విముక్తిని కోరుతున్నవారు ఈ మంత్రాన్ని పఠించాలి. క్రమం తప్పకుండా ఈ మంత్రాన్ని పఠిస్తే అన్ని రకాల ఇబ్బందుల నుండి విముక్తి లభిస్తుంది. అలానే జన్మ తేదీ 8, 17, 26 అయితే ఈ మంత్రాన్ని పఠించాలి. ఓం హనుమాన్ వీరయే నమః. జాతకంలో కుజగ్రహ అనుకూలత కోసము ఈ మంత్రాన్ని పఠించాలి. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా శక్తి, ధైర్యము, కష్ట సమయాలలో రక్షణ లభిస్తాయి. అలానే 9, 18, 27 తేదీలలో పుట్టినవారు ఈ మంత్రాన్ని పఠించాలి. ఓం హనుమాన్ మహావీరయే నమః. శుభమస్తు.